మనం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో వీరభద్ర స్వామి చిరు వ్యాప చేతి వృత్తుల వాళ్ళ దగ్గర నుంచి, అలాగే అటు అడుక్కునే వాళ్ళ దగ్గర నుండి, అలాగే చిరు వ్యాపారస్తులు కూడా తన నల్ల డబ్బుని అప్పుగా ఇచ్చి మరి దానికి రెండింతలు మళ్ళీ వడ్డీతో సహా వసూలు చేసి వాళ్ళందరినీ రోడ్డు పాలు చేశాడు. అలాగే ఇప్పుడు ఈ కొంచెం చేత క్యాబరేట్ డాన్సులు చేయించడం, అలాగే మద్యం, ఈ గంజాయి, మత్తు పదార్థాలు, అలాగే పేకాటతో కోట్లు గడుస్తున్నాడు ఇవాళ. పేరు మాత్రం స్వామి, చేసేవన్నీ స్వకార్యాలు. ఇప్పుడు చేసేది ఇతను అప్పివ్వడం, అప్పు, తాకట్టు, వడ్డీ, కబ్జా. ఇది ఈ యొక్క వీరభద్ర స్వామి యొక్క ఫార్ములా. ప్రతి దాంట్లో కూడా అంటే చేతి చిరు వ్యాపార వ్యాపారస్తులు అయితేనేమి, కట్టడాలు అయితేనేమి, లేకపోతే మార్కెట్ అయితేనేమి, లేకపోతే థియేటర్లు, మరి లిటిగేషన్లో లాలూచీలు అయితేనేమి, అలాగే మామూలు పర్సంటేజ్ కొల్లగట్ల కోలాటం ఇక్కడ జరుగుతుంది. అలాగే ఎంతోమంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి, ఉత్తరాంధ్ర అంటే మూడు జిల్లాలు చాలామంది ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి అక్కడేమో బొత్స సత్యనారాయణ ఉన్నాడు, అతనేమో ఒక ఇరవై నాలుగు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాడు. ధనమాన ప్రసాదరావు ఉన్నాడు, వాళ్ళేమో ఒక ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అలాగే తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, ఆయన ఒక నలభై సంవత్సరాల నుంచి ఉన్నాడు. అమరావ ఈ అమర్ ఉన్నాడు, అతనేమో ఒక యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం ఉంది. ఇక మిగతా వాళ్ళంతా ఈ కరణం రాజేష్ అయితేనేమి, లేకపోతే ఈ అవంతి శ్రీనివాస్ అయితేనేమి, వీళ్ళంతా కూడా ఒక పాతిక ముప్పై ఇరవై పాతిక ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఓ పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి వీళ్ళందరూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం చేశారని అడుగుతున్నాను. వాళ్ళ సొంత అభివృద్ధికి తప్పితే ఇక్కడ ఒక్క చిన్న పనైనా చేశారా ఈ ఐదు సంవత్సరాల్లో? ఒక రోడ్లో గోతినైనా మట్టితో నింపారా అని అడుగుతున్నాను. ఒక సీసీ డ్రైన్ అన్నా నిర్మించారా? లేకపోతే ఒక సీసీ రహదారన్నా వేయించారా? అంతా వాళ్ళ సొంత లాభం గురించి తప్ప ప్రజల యొక్క అభివృద్ధి, వాళ్ళ సంక్షేమం గురించి ఎన్నడూ వాళ్ళు ఆలోచించనే లేదు.
ఇప్పుడు మనం రేపు ఎన్నికల్లో మనం నిర్ణయించుకోవాల్సింది, ఎందుకంటే ముఖ్యంగా నేను చెప్పాను ఎన్నికలు అనేవి మన మన రాష్ట్ర మరి బాబా భావితరాల భవితకు సంబంధించిందని. అందరం కూడా మరి రేపు ఎన్నికల్లో మీరు ఈ యొక్క ఏదైతే ప్రజాస్వామ్యంలో ఈనాడు మనకున్న ఆయుధం ఓటు, ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలని అలాగే ప్రతిబింబ చేసే సరైన ప్రజాస్వామ్య సంరక్షణ కోసం సరైన ప్రతినిధులను ఎన్నుకోవడం, సమ సమాజ స్థాపన కోసం సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం అందరికీ అందించడం కోసం వినియోగించవలసిన పరమ పవిత్రమైన సాధనం ఓటు. ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుని వెలకట్టకుండా, ఎక్కడ దాన్ని కుదువు పెట్టకుండా మీ యొక్క లేకపోతే స్వార్థాల కోసమో మీ యొక్క స్వప్రయోజనాల కోసమో వినియోగించుకున్నారు, మీ ఓటుని మీరు దుర్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది. అలాగే మీ యొక్క స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుందని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ మరి ప్రభుత్వం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇక్కడ మనం పెట్టే ఈ రణ గుణ ధ్వని అయితే ఏముందో అక్కడ తాడేపూడి ప్యాలెస్ ప్యాలెస్లో అక్కడ జగన్ గుండెలో దడదడ మొదలైంది. ఒక్క అవకాశం అంటూ వచ్చాడు అధికారంలోకి. ఏంటో అవకాశం? ఒకటేమో కోడికత్తి, రెండోదేమో బాబాయ్ గొడ్డలి, మూడోదేమో మొన్న గులకరాయి. ఇవన్నీ అడ్డు పెట్టుకుని సానుభూతి. ఆ మొహమే అట్ట ఎప్పుడు అలాగే ఉంటుంది, నవ్వినా ఏడ్చినట్టు ఉంటుంది. అదే లక్షల కోట్ల పక్షకుడు, పక్షపాత రూపకుడు, అవినీతి అర్భకుడు, లేకపోతే కుంభకోణాల కీచకుడు, ముఖ్య కంతిరి మహామూర్ఖుడు, ముచ్చి మూతి ముదరష్టకుడు, అలాగే జగమెరిగిన జగన్నాటకుడు, రాష్ట్రానికి రావణ పాలకుడు, జన ధన మాన ప్రాణ చోరకుడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మనం, అన్నింటినీ నిలిపేశాడు. రివర్స్ టెండరింగ్ అని అందరు ఉద్యోగస్తులందరూ కూడా రివర్స్ అయ్యారని, మరి పోలీసులకైతేనేమి టీఏ లేదు, డిఏ లేదు, అలౌన్స్ లేవు, ట్రావెలింగు, అలాగే ఏజెన్సీ అలౌన్స్ లేదు, ఫిట్మెంట్ మనం నలభై మూడు శాతం ఇస్తే ఇతను ఐఆర్ ఇచ్చాడు, అది దానికంటే ఎక్కువ ఉండాలి ఫిట్మెంట్, అది ఇచ్చింది. మరి దీన్ని ఇరవై మూడు శాతం చేసి ఐఆర్ మాత్రం నలభై మూడు ఇరవై ఏడు ఇస్తున్నాడు రివర్స్.
ఇది ఇతను చేసే కుళ్ళి రాజకీయం. ఏదో ఎంగిలి మెతుకులు పడేసే మహిళలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఆనాడు ఒక బిడ్డ ప్రతి పుట్టిన ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. చివరికి ఒక బిడ్డకి ఇచ్చాడు. ఈనాడు ఉమ్మడి మేనిఫెస్టోతో, ఈ కూటమి మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది తెలుగుదేశం. అంటే ఈ ఇటు తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, లేకపోతే బీజేపీ యొక్క కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ కూటమి అన్నది ఒక నిప్పుల ఉప్పెన, ఈ కూటమి అన్నది ఒక అగ్నిపర్వత విస్ఫోటన, ఈ కూటమి అన్నది ఒక పాశుపతాస్త్రం. ఆ పాశుపతాస్త్రంలోనే అమ్ముల పొదిలో పెట్టొచ్చింది మెగా మేనిఫెస్టోతో మీ ముందుకి మహిళల కోసం. మరి పుట్టిన ప్రతి బిడ్డకు కూడా చదువుకునే బిడ్డకి పదిహేను వేల రూపాయలు, అలాగే మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా, అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి సౌలభ్యం, అలాగే ఇక మరి డ్వాక్రా మహిళలు ఉన్నారు, మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, ఇట్లాంటి. అలాగే యువక యువతలు ఉన్న యువకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ నిరుద్యోగ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల నెలకి, అలాగే ఇరవై లక్షల మందికి మెగా డిఎస్సి, ఎవరెవరైతే ఈ స్కూల్ టీచర్లు ఉన్నారో ఎవరినైతే వాళ్ళని కూడా మోసం చేశాడో వాళ్ళందరికీ మెగా డిఎస్సితో మీ ముందుకు వచ్చింది. రెండో సంతకం దాని మీదే పెడతానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల బీమా, అలాగే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు రెండు లక్షల అవ్వ తాతల నోటికాడ కూడి దొబ్బేశాడు ఈ జగన్. వాళ్ళ పెన్షన్ని రద్దు చేశాడు. మిగతా వాళ్ళతో కలిపి వాళ్ళకి అందరికి కూడా ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షను, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను. ఇంత వెనకబడినా మనకు ఆర్థికంగా మనకున్న ఒకే ఒక విజన్, విజనరీ లీడర్, ప్రపంచాల దేశాలకే విజన్కి ఒక ఆదర్శం మన చంద్రబాబు నాయుడు గారు.